నేతాజీ సుభాష్ చంద్రబోస్ సేవా సమితి ఆధ్వర్యంలో నిరుపేదల కొరకు అంబులెన్స్ను ప్రారంభించారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో కాల్ ట్యాక్స్లోని నేతాజీ సుభాష్ చంద్రబోస్ సేవా సమితి నిరుపేద కుటుంబాలకు వైద్య సదుపాయాలు అందచేయడానికి అంబులెన్స్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి బెల్లంపల్లి ఏసీపీ సాధయ్య ముఖ్య అతిథిగా వచ్చి స్వయంగా అంబులెన్స్ నడిపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏసీపీ సదయ్య మాట్లాడుతూ, ఈ కాలంలో వ్యక్తి మరణించినట్లయితే శవాన్ని తీసుకువెళ్లడానికి అంబులెన్స్ కి 5 నుండి 6 వేల రూపాయల వ్యయం అవుతుందని, దీన్ని దృష్టిలో పెట్టుకుని నేతాజీ సుభాష్ చంద్రబోస్ సేవా సమితి వారు అటువంటి నిరుపేద కుటుంబాలకు వైద్య సేవల నిమిత్తం అంబులెన్స్ ని తీసుకురావడం గొప్ప విషయమన్నారు. మానవ సేవే మాధవ సేవ అనే దానికి సుభాష్ చంద్రబోస్ సేవా సమితి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది గోపి కిషన్, సిఐ రాజ్ కుమార్, కౌన్సిలర్ బండి ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారాలు. అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మిత్రులు, అసలు ఈ రోజులలో మానవ సేవే మాధవ సేవ అని ముందుకు అడుగేసే వాళ్ళు చాలా తక్కువ అయిపోయినారు. వాస్తవంగా మనము ఎన్నింటికో ఖర్చులు పెడుతున్నాం, సంపాదన చేస్తూనే ఉన్నాం, ఖర్చులు పెడుతూనే ఉన్నాం, మన పర్సనల్ ఎంతో మంది మనం యూజ్ చేసుకుంటున్నాం. కానీ ప్రజల కొరకు సమాజ సేవ కొరకు చేసే వాళ్ళు పూర్తిగా కరువైపోయిన రోజుల్లో ఈరోజు బెల్లంపల్లి పట్టణంలోని గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స పొందేవారు ఎవరైనా అంటే పూర్తి నిరుపేదలు. వాళ్లకు కొంచెమంతా కనీసం ఒక 2-3 వేల రూపాయలు డబ్బులు ఉన్నా కూడా ప్రైవేట్ హాస్పిటల్కి పోయేంతగా ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి డబ్బులు చాలా వెనుకబడి ఉన్న వాళ్ళు మాత్రమే వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు. అక్కడి నుంచి చనిపోయిన తర్వాత తీసుకుపోవడానికి సరైన సౌకర్యం లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని కొందరు వ్యక్తులు 5,000 10,000 డిమాండ్ చేస్తూ వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్న క్రమంలో వీళ్ళు ముందుకు వచ్చి ఒక అంబులెన్స్ ప్రొవైడ్ చేసి ఓన్లీ ఫ్యూయల్, డీజిల్ ఖర్చు మరియు మొత్తం ఓన్లీ భత్తా డ్రైవర్కు ఇవ్వాల్సిన శాలరీ ఉంటుంది కదా, ఆ రోజుకు సంబంధించిన శాలరీ ఇస్తే సరిపోతుంది. అంటే దాదాపు ఆల్మోస్ట్ అది 1000 రూపాయలు కూడా దాటదు. మనం డీజిల్ అంటే ఒక 10 కిలోమీటర్లు పోతే తిప్పి కొడితే 2 లీటర్లు వస్తుంది కావచ్చు. అప్ అండ్ డౌన్ అంటే 2 లీటర్లు అవుతుంది, అంటే 200 రూపాయల కన్నా ఎక్కువ కాదు. మొత్తం 400-500 లోపల అయిపోతుంది. అదే బయట వెళ్తుంటే ఎవరికన్నా అడిగితే 5,000 అంటున్నారు, 10,000 అంటున్నారు. అది కూడా శవాలను వేసుకోవడానికి చాలా మంది ముందుకు రారు. చాలా మందికి ఏంటంటే శవాన్ని వేసుకుపోతే దేవుణ్ణి మోసినట్టు లెక్క.
ఎందుకంటే శవాన్ని తీసుకొని వెళ్ళడం అంటే మనం మామూలుగా చనిపోయిన తర్వాత పాడమోస్తాం, బ్రతుకున్నప్పుడు ఎన్నో చేస్తాం, కానీ చనిపోయిన తర్వాత శవాన్ని ముట్టుకోవడానికి కూడా కొందరు ముందుకు రారు. అట్లాగే పెళ్లిళ్ళు చేసినామని చెప్పి ఇల్లు కట్టినామని చనిపోతే కూడా ముందుకు రాని పరిస్థితులు కొన్ని సమాజాలలో ఉన్నాయి. సో ఆ టైంలో మనం ఒక వెహికల్ ప్రొవైడ్ చేసి అక్కడి నుంచి తీసుకొని వాళ్ళ ఇంటి దాకా సాగనంపే కార్యక్రమం అనేది నిజంగా చాలా అభినందనీయం. ఇంత మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు మీకు బెల్లంపల్లి ప్రజలందరి తరపున మీకు కృతజ్ఞతలు తెలియజేస్తాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.